ప్రార్థనా పత్రిక, శుక్రవారం 14/6/2024, డిసెంబర్ స్కూల్ సువార్త సందేశం. యోహాను వ్రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. సంఘము మరియు ఇశ్రాయేలుల వద్ద దాదాపు 10 శతాబ్దాల కాలం చెల్లిన గడియారాలు ఉన్నాయి. అయినప్పటికీ 10 శతాబ్దాల ముందు చూపు కోసం వారికి సహాయపడే ఒక మునుపటి సందేశాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఆ సందేశం ముందుగానే సమాధానం. ప్రపంచాన్ని కదిలించే ప్రపంచ దుర్గమును నిర్మించే పవిత్ర ధ్యాన ఉద్యమంలో ప్రధాన వ్యక్తులు కావాలని నేటి శేషము నిర్ణయించుకోవాలి. అందుకే 24 గంటల శక్తి మరియు ఆనందాన్ని పొందే ప్రార్థనను మీరు తప్పక కనుగొనాలి. అదనంగా లక్ష్యం 25 గంటల సింహాసన శక్తి, రాజ్యం మరియు విశ్వం యొక్క ఆశీర్వాదం. ఆ కారణంగా నిత్యత్వము వెనుకబడి ఉంది. ఇలా చేయడం ద్వారా మీ జీవితకాల ప్రార్థనలకు సమాధానాలు 7 దుర్గములు, 7 ప్రయాణాలు, 7 సూచనలు ముందుగానే వస్తాయి. వీటి కోసం ప్రార్థించడం ద్వారా 7 దుర్గములు, 7 ప్రయాణాలు, 7 సూచనలు మీరు వాక్య నెరవేర్పును చూస్తారు. ప్రార్థనలకు సమాధానాలు మరియు భవిష్యత్తు సన్నాహాల కోసం ప్రార్థన మార్గదర్శకాలు చూస్తారు. ఫలితంగా మీ వయస్సు ఆధారంగా నిర్దిష్ట ప్రార్థన వృత్తి మరియు సంఘ స్థానం కనిపిస్తుంది. ఈ అంశము నుండి వాక్యము కనిపిస్తుంది. 1. విశ్వాసం యొక్క క్రియలు. యాకోబు పత్రిక విశ్వాసం యొక్క క్రియలను వివరిస్తుంది. ఇది వివాదాస్పదమైంది, ఎందుకంటే విశ్వాసం మరియు పనులు వేరుగా చూడబడతాయి. 2. రాజులైన యాజక సమూహము. మొదటి పేతురు 2:9. దేవుడు మిమ్మల్ని రాజక యాజకత్వం అని పిలిచాడు. దీన్ని ఆస్వాదించడమే ప్రార్థన. ప్రార్థన లోపల అధ్యయనం చేయడం ద్వారా మీ గ్రేడ్లతో సంబంధం లేకుండా దేవుని ప్రణాళిక ఖచ్చితంగా జరుగుతుంది. 3. అపోస్తలుడైన యోహాను లేఖ ఒక క్రమముగా ఖచ్చితంగా ఉంది. మీ ఆత్మ బాగా కలిసి ఉంది. ఆధ్యాత్మిక బలం లేకుండా ఏదీ సాధ్యం కాదు. ఆధ్యాత్మిక శక్తితో మాత్రమే మీకు అన్ని మేలులు జరుగుతాయి అని మీరు చూడగలరు. ఇది జరిగినప్పుడు మీరు ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా బలాన్ని పొందుతారు. 3 యోహాను 1:2. 4. ధన్యులు. చాలామంది ప్రజలు విజయం, దీర్ఘాయువు మరియు కీర్తిని ఆశీర్వాదాలుగా భావిస్తారు. అయితే అవి భ్రమలు మాత్రమే. నిజంగా దేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తులు దీర్ఘకాలం జీవించాలి మరియు డబ్బు కలిగి ఉండాలి. లేకుంటే జీవితం నరకం అవుతుంది. ప్రకటన 1:1-3. 5. సంఘమును రక్షించే క్రీస్తు. 7 సంఘములపై యేసుక్రీస్తు పూర్తి నియంత్రణలో ఉన్నాడని ప్రకటన గ్రంథం యొక్క ముగింపులో చెబుతుంది. అందుకే మీరు ఆరాధన ద్వారా ప్రతీది ముగించాలి మరియు యుగం మరియు ప్రపంచానికి ముందు ఉండాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ సమయం కోసం నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు. ప్రపంచ సువార్త ప్రకటించడానికి నాకు శక్తిని ఇవ్వండి మరియు విచ్ఛిన్నమైన సంఘములను పెంచడానికి నాకు బలాన్ని ఇవ్వండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.